నమస్తే, నేను ప్రశాంత్. వివేక హత్య కేసులో మరో ట్విస్ట్. దస్తగిరి భార్యని కొందరు గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేస్తున్నారని చెప్పేసి తన ఆందోళన వ్యక్తం చేసింది. ఇంతకీ అసలు ఏం జరిగింది, దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమణి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, అసలు వివేక హత్య కేసులో ఏం జరుగుతుంది, ఇప్పటికీ అసలు ఏంటో నిజానిజాలు బయటపడడం లేదు. ఇదే క్రమంలో దస్తగిరి భార్యని కూడా కొందరు బెదిరిస్తున్నారని చెప్పేసి తనైతే ఆరోపణ చేసింది. అసలు ఇంతకీ ఏం జరుగుతుంది?
అది ఆరోపణలు కాదండి, ఆవిడ మీడియా ముందుకు వచ్చి మాట్లాడారు. అయితే మొన్ననే మనం మాట్లాడుకున్నాం, సునీత గారు వచ్చి ఎప్పుడైతే ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడారో, ఇప్పటికే 5గురు చనిపోయారు, ఈ కేసుకి 6 ఏళ్ళు అయింది, అంటే గొడ్డలి వేటికి 6 ఏళ్ళని ఆవిడ మాట్లాడుతూ ఎక్కువ శిక్ష అనుభవిస్తున్నది నేను, నా భర్తేను అని సునీత బాధపడ్డారు. 5గురు చనిపోయారు, ఇంకా దస్తగిరి ఒకరే ఉన్నారని మనం కూడా చెప్పుకున్నాం. ఇలా ఒక్కొక్క సాక్షి వెళ్ళిపోతున్నారు, అప్రూవర్గా మారిన దస్తగిరి ఒక్కళ్ళే ఉన్నారు, ఆయన ప్రాణానికి ముప్పు ఉండొచ్చు, ఇప్పటికే ఆయన కూడా సెక్యూరిటీ పెంచారు అని మొన్ననే మాట్లాడుకున్నాము. నిన్న లేదు, ఇవాళ ఈ విషయం బయటకు వచ్చింది. ఈవిడ ఈ షబానా దస్తగిరి భార్య పేరు, ఆవిడ పులివెందుల్లో తన తండ్రికి ఏదో ఆరోగ్యం బాగాలేకపోతే ఆసుపత్రికి తీసుకెళ్ళి ఆయనకు చూపించాక అక్కడి నుంచి ఆవిడ తొండూరు మండలంలోని మల్లెల గ్రామానికి వెళ్ళారు. ఆవిడ వాళ్ళ బంధువులు ఎవరో అంటే పలకరించడానికి. ఆ బంధువుల ఇంటికి వెళ్ళినప్పుడు ఇద్దరు స్త్రీలు ఎవరో వాళ్ళ ఇంట్లోకి చొరబడి ఖుల్సుమ్ తర్వాత పర్వీన్ అనే ఇద్దరు మహిళలు ఈవిడ్ని తిడుతూ, నీ సంగతి తేలుస్తాం, మీ ఆయన్ని ముక్కలు ముక్కలుగా నరికేస్తాం ఏడాది లోపు అని బెదిరిస్తూ వాళ్ళని తిడుతూ ఒక వీడియో తీసి వీడియోలో ఎవరికో ఆ తిట్లు వినిపించారు.
ఓకే.
వినిపించటమే కాకుండా మాజీ అదే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు ఎంపీ, అంటే మాజీ ఎంపీ జగన్మోహన్ రెడ్డి అని చెప్పారు వాళ్ళు. మాజీ ఎంపీ జగన్మోహన్ రెడ్డి, ఇప్పటి ఎంపీ అవినాష్ రెడ్డి, ఆ తర్వాత అక్కడ మల్లేల గ్రామానికి చెందిన రవీంద్రనాథ్ రెడ్డి, వీళ్ళ ముగ్గురు దస్తగిరిని ముక్కలు ముక్కలుగా నరికేస్తారు ఒక ఏడాది లోపు అని వాళ్ళు చెప్పారని ఆవిడ కంప్లైంట్ చేశారు. ఈ కంప్లైంట్ ఎక్కడిచ్చారు? మల్లెల గ్రామంలో అక్కడ చిన్న పెద్దయ్య అని అక్కడ ఉండే అతనికి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే అతను తీసుకోలేదుట. తీసుకోకుండా ఆడవాళ్ళ మధ్యలో గొడవలు జరుగుతూ ఉంటాయి, ఇలాంటివి సీరియస్గా పట్టించుకోకూడదు, ఇది కంప్లైంట్ ఏంటి అన్నట్టుగా అతను మాట్లాడాడని. అంటే ముక్కలు ముక్కలుగా నరికేస్తామంటే కూడా అది పెద్ద విషయం కాదు. అంటే మీరు ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే, మనం ప్రతిరోజు మాట్లాడుకుంటున్నట్టుగా ఈ పోలీస్ వ్యవస్థలో ఇంకా 40 నుంచి 50% మధ్యలో పోలీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వైసీపీకి కొమ్ము కాస్తున్నారు. వాళ్ళు వైసీపీ కోసమే పనిచేస్తున్నారు.
తను కూడా మాట్లాడిన మాటల్లో వైసీపీ పార్టీ మీకు రాజకీయం తెలియకపోతే సైలెంట్గా కూర్చోండి, ఇదేం రాజకీయం అని చెప్పేసి కూడా మాట్లాడడం జరిగింది కొన్ని వీడియోస్లలో. అంటే ఇక్కడ స్వయంగా మనకు అర్థమైపోతుంది తన్ని కొంచెం బెదిరించింది వైసీపీ తరపునేనా అని చెప్పేసి.
అదే మీకు సందేహం అక్కర్లేదు. ఇప్పుడు మీకు దస్తగిరి భార్యను బెదిరించారంటే ఎవడు బెదిరిస్తాడు? కూటమి వాళ్ళకి ఏం అవసరం ఉంది? సునీతకి ఏం అవసరం ఉంది? సునీత ఎప్పుడు తేలుతుందా ఈ కేసు అనుకుంటున్నారు. కూటమి వాళ్ళకి ఏ రకంగానూ సంబంధం లేదు. ముఖ్యంగా అసలు ఒక వివేకానంద రెడ్డి హత్యను అడ్డు పెట్టుకుని ఒక నారాసుర రక్త చరిత్ర అని ఒక ఫుల్ పేజ్ యాడ్ ఇచ్చుకుని ఆ రోజు రాజకీయం చేసింది జగన్మోహన్ రెడ్డి, భారతీరెడ్డి 2019 ఎన్నికలకు ముందు. కాబట్టి ఇక్కడ ఏ రకంగానూ ఎవరికీ సంబంధం లేదండి, ఒక్క వైసీపీ వాళ్ళకి తప్ప. ఇప్పుడు ఈ వివేకానందరెడ్డి హత్య కేసు బయటపడితే చాలామంది జైలుకి వెళ్లాల్సి వస్తుంది.
అవును.
అందుకోసమే ఇట్లా జరుగుతోంది. కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఎవరైతే బెదిరించారో ఆ మహిళలు పులివెందులకు చెందిన వాళ్ళ, తొండాడికి చెందిన వాళ్ళ, లేదు మల్లెల గ్రామానికి చెందిన వాళ్ళ అనేది తెలియాలి. రెండో, అది వీళ్ళు ఫోన్ చేసి ఎవరికి చూపించారు అంటే ఇక్కడ ఇంకొకటి కూడా మీరు గమనించండి. ఈ ఫోన్ చేసి చూపించటం అనేది మీకు ఎక్కడ జరిగింది? రఘురామకృష్ణరాజు కేసులో జరిగింది.
అవును.
రఘురామకృష్ణరాజు గుండెల మీద కూర్చుని ఏదైతే వాళ్ళు వీడియో కాల్ చూపించి అతను కొట్టడం చూపించారో జగన్మోహన్ రెడ్డికి, ఇక్కడ కూడా అదే తంతు జరుగుతుంది. అంటే ఒక అవినాష్ రెడ్డికి చూపించారా వీళ్ళు వీడియో చేసి ఆ తిట్లంతా అవినాష్ రెడ్డికి వినిపించారా? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి చేసేంత ధైర్యం వాళ్ళకు ఉండకపోవచ్చు. అవినాష్ రెడ్డి కావచ్చు, లేదు రవీంద్రనాథ్ రెడ్డి కావచ్చు, వీళ్ళిద్దరు కదా, లేదు ఇద్దరు కాన్ఫరెన్స్ కాల్లోకి వచ్చారా, అది కూడా ఆలోచించారు.
అవును.
ఇప్పుడు ఆవిడ ఏమంటున్నారంటే దస్తగిరి భార్య, మీరు నన్ను చంపినా పర్వాలేదు, నా భర్తను చంపినా పర్వాలేదు, నా పిల్లల జోలికి రావద్దంటున్నారు. ఎందుకంటే మీకు రాయలసీమ రాజకీయాలే అలాంటివి కదా, బాంబు కల్చరే కాకుండా అంటే అసలు చిన్న పెద్ద అనేదే ఉండదు అక్కడ, ఆడ మగ అనేదే ఉండదు. వాళ్ళకి ఆ కసి కక్ష అంతే తప్ప అది మంచి చెడు కూడా విచక్షణ కొన్నిసార్లు మర్చిపోతారు.
అవును.
కాబట్టి ఇది రాయలసీమ అందుకు పెట్టింది పేరు కాబట్టి చిన్నపిల్లల జోలికి మాత్రం ఎవరు వెళ్ళకూడదు. అలాగని దస్తగిరి ప్రాణాలు తీయటానికి వీల్లేదు. లేదు దస్తగిరిని అక్కడి నుంచి తప్పించి ఇంకెక్కడైనా పెట్టేదానికి అవకాశం ఉందా అనేది పోలీసులు కూడా ఆలోచించాలి. ఎందుకంటే ప్రాణానికి ముప్పు వాటిల్లుతుంది అనుకున్నప్పుడు కొన్ని సందర్భాల్లో మరి వాళ్ళని జాగ్రత్త పరచాలి. కసబ్ లాంటి వాళ్ళకే 167 కోట్లు ఎంతో ఖర్చు పెట్టారు తెలుసా మీకు.
అవును.
మరి అలాంటిది ఇతను అప్రూవర్గా మారాక ఇతను చాలా ఇంపార్టెంట్ కదా.
సో మేడం, ఇక్కడ శోభానా కేసులో అంటే ఇక్కడ ఎవరైతే బెదిరిస్తున్నారో సో వాళ్ళని గట్టి ఎంక్వైరీ చేస్తే ఈ కేసులో ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరూ బయటపడే అవకాశం అయితే ఇప్పుడు కొంచెం కనిపిస్తుంది. అంటే ఇన్ని రోజులు ఈ కేసు అంతంత మాత్రమే ఉంది కాబట్టి సో ఇప్పుడు బయటపడే అవకాశం ఉందంటారా?
అది చెప్పలేమండి. ఇప్పుడు వాళ్ళిద్దరిని పట్టుకుని మీరు విచారించినా వాళ్ళు ఆల్రెడీ వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ వెళ్ళిపోతాయి. మిమ్మల్ని పట్టుకున్నా కూడా మీరు ఇవే చెప్పండి, వాళ్ళకి ఉంది కదా స్టాండర్డ్ 3 డైలాగ్స్ ఉన్నాయి కదా, ఆ స్టాండర్డ్ డైలాగ్సే ఉంటాయి. కాకపోతే వీళ్ళ క్యాష్ పరంగా వెళ్ళిందా, ఆన్లైన్ పేమెంట్ జరిగిందా, ఎవరు చేశారు, ఆ ట్రాన్సాక్షన్ డీటెయిల్స్ ఒకటి పట్టించుకోవాలి. తర్వాత ఫోన్ కాల్స్ అది ఎవరికి వెళ్ళాయి, వీళ్ళు ఫోన్లు మాయం చేసినా కూడా వీళ్ళు తీయడానికి అవకాశం ఉంది కాబట్టి ఇవన్నీ కూడా దృష్టి పెట్టాలండి.
అవును.
ఏది ఏమైనా ఇప్పుడు మనం చెప్పినట్టుగానే నెక్స్ట్ దస్తగిరి మీదకి వీళ్ళ దృష్టి వెళ్ళింది. అంటే ఇప్పుడు <coughs> రంగన్నది స్లో పాయిజన్తో చంపేశారు అనే ఒక కన్క్లూజన్కి ఇవాళ పోలీసులు రావడానికి అవకాశం ఉంది. సాధారణ మరణం కాదని హత్య అనే ఒక కన్క్లూజన్కి రావచ్చు అంటే ఈ బెదిరింపుల వల్ల. సో డాక్టర్ అభిషేక్ రెడ్డి కావచ్చు, మరొకళ్ళు కావచ్చు, ఇప్పుడు చనిపోయిన వాళ్ళందరూ కూడా ఏ రకంగా చనిపోయారు అని ఇంతకాలం మనం అంటున్నామో దానికి ఒక ఊతం ఇచ్చినట్టు అయింది ఈ షబానాని వీళ్ళు బెదిరించడం. కాబట్టి ఈ కేసులన్నీ కూడా అంటే ఇంతకుముందు చనిపోయిన వాళ్ళు కావచ్చు, ఇప్పుడు బతుకున్న దస్తగిరి కావచ్చు, వీళ్ళందరినీ థ్రెటన్ చేస్తున్నది మాత్రం వైసీపీ వాళ్ళు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి, అవినాష్ రెడ్డి, అవినాష్ రెడ్డి వెనకాల భారతీరెడ్డి, ఈ రవీంద్రనాథ్ రెడ్డి. ఇప్పటికైతే ఇందులో ఎటువంటి సందేహం లేదండి. ఇప్పుడు దస్తగిరికి ఏదైనా అయితే మాత్రం ఖచ్చితంగా వీళ్ళ నలుగురిని అరెస్ట్ చేయాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది.
Thank you madam.
Thank you.